అనే వందనాలు. నా పేరు సురేష్ బాబు, జగ్గయ్యపేట స్టూడెంట్ని. యూదాపత్రిక ఒకటి పద్నాలుగు, ఆదాం మొదలుకొని ఏడో వాడైన హానోకు కూడా వీరిని గూర్చి ప్రవచించిట్లనను, ఇదిగో అందరికీ తీర్పు తీర్చుటకు వారిలో భక్తిహీనులందరూ భక్తిహీనముగా చేసిన వారి భక్తిహీన క్రియలన్నిటిని గూర్చి. అన్నయ్య పై వచనంలో హానోకు ఏడవ వాడను రాయబడింది. ఏ రకముగా ఏడవ వాడు అవుతాడు? పుట్టిన సంఖ్యాక్రమంలో క్రమ సంఖ్యలో కాదు, చనిపోయిన వారిలో కాదు, దయచేసి వివరించగలరు. ఓకే, యూదాపత్రిక ఒకటి అధ్యాయం పద్నాలుగు వచ్చిన చదువుదాం.
ఆదాము మొదలుకొని
యూదాపత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగు వచ్చిన ఏమంటున్నాడంటే, ఆదాం మొదలుకొని ఏడవ వాడైన హనోకు వరకు, అంటే ఏడవ వాడు హనోకు, ఏడవ వాడు హనోకు అవ్వాలి.
ఏడవ వాడైన హనోకు కూడా హనోకు కూడా
ఆదాం మొదటి వాడైతే ఏడో వాడు హనోకు అవ్వాలి. మరి లిస్ట్ ఎక్కడుంది మనకి? ఆదికాండం చూడండి, ఐదో అధ్యాయం మూడో వచనం చూస్తే
ఆదా
ఆదికాండం కయీను హేబెలు వదిలేయండి, ఎందుకంటే కయీను దేశదిమ్మరగా పోయాడు, వాడు దేవుని దృష్టిలో చచ్చాడు. హేబెల్ అంటారా ప్రాక్టికల్గానే చచ్చిపోయాడు ఆయన, ఏమంటే భౌతికంగా లేడు ఆయన. వీళ్ళిద్దరినీ మైనస్ చేయండి, వీళ్ళు దేవుని క్రమంలో ఉన్నవాళ్ళు కారు వీళ్ళు.
ఆదాము నూట ముప్పది ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుణ్ణి కని అతనికి షేతు అని పేరు పెట్టెను.
ఆదాము నూట ముప్పది ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమందు కుమారుని కని షేత్ అని పేరు పెట్టాడు. అది లెక్కలలో ఆదాము తర్వాత నెక్స్ట్ వ్యక్తి ఎవరు?
షేతు.
షేతు. షేతు తర్వాత ఇంకా అలాగే చదవండి పద్దెనిమిదో వచనం వరకు.
షేతు నూట ఐదేండ్లు బ్రతికి ఎనోషును కనెను.
షేతు ఎనోషును కన్నట్టుగా ఉంటుంది,
ఎనోషు కేయినానును కనెను.
ఎనోషు కెయినానును కన్నట్టుగా ఉంటుంది, కెయినాను మహలేలును కన్నట్టుగా ఉంటుంది, మహలేలు ఎరెదును కన్నట్టుగా ఉంటుంది, ఎరెదు హనోకును కన్నట్టుగా ఉంది.
కేయినాను మహలేలును కనెను. మహలేలు ఎరెదును, ఎరెదు హనోకు.
ఏడోవాడే కదా మరి. కనుక ఆ లెక్కల్లో ఏడోవాడు అని అర్థం. ఏనన్నా అర్థమైందా? అంతేగాని మరి కయీను ఆదాము తర్వాత హేబెలుతో పోల్చుకుంటే ఏడోవాడు అవడు కదండి అని అనుకుంటాను. అంటే దేవుని యొక్క సంకల్పంలో, అంటే దేవుడికంటూ ఒక లిస్ట్ ఉంది. మనుషులుగా పుట్టిన వాళ్ళ లిస్టు వదిలేయండి. ఇప్పుడు భూమి మీద మనుషులైన వాళ్ళందరూ జాబితాలో పుడుతుంటారు, కానీ దేవుని లిస్ట్ అంటూ ఒకటి ఉంటుంది. అదే పరలోకమందు వ్రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘము సంఖ్య అంటాడు. అంటే జ్యేష్ఠుల లెక్క ఒకటి ఉంది. యాకోబుకు పుట్టిన పన్నెండు మంది పిల్లలు ఉన్నారు కదా. మొదటి కుమారుడు రూబేను, రెండో కుమారుడు షిమ్యోను, మూడో కుమారుడు లేవి, నాలుగో కుమారుడు యూదా, అంతే కదండి. కానీ గోత్రాల దగ్గరకు వచ్చేసరికి లేవి గోత్రం పక్కి వెళ్ళిపోయింది యాజకత్వం కోసం. గోత్రాలు ఎన్ని గోత్రాలు మీకు? పన్నెండు గోత్రాలు కనబడితే ఆ పన్నెండు గోత్రాలు యోసేపు గోత్రం ఉండదు మీకు. యోసేపు పేరు మీద గోత్రం లేదు. యోసేపు గోత్రం ఉందేంటి? లేదు. యోసేపుకు పుట్టిన ఇద్దరు కుమారులను రెండు గోత్రాలు ఇచ్చాడు, లేవి గోత్రాన్ని పక్కన పెట్టాడు. కనుక రూబేను, షిమ్యోను, లేవి, యోధా, దాను, గాదు, ఇశ్శాఖారు, నఫ్తాలి, ఏమంటే మనష్షే, ఎఫ్రాయిము, బెన్యామీన్. ఏమో అంతే కదా. ఈ పన్నెండు గోత్రాల వాళ్ళు, అందులో ఇద్దరు నిజంగా యాకోబుకు పుట్టిన వాళ్ళు కారు. ఎవరు? మనష్షే, ఎఫ్రాయిం.
ఎఫ్రాయిము.
వీళ్ళిద్దరు ఎవరికి పుట్టిన వాళ్ళు? యోసేపుకు పుట్టిన వాళ్ళు. మరి పిల్లల్లో చూస్తే యాకోబు పిల్లలుగా కనబడుతుంది, గోత్రాల్లో చూస్తేనేమో పన్నెండు మంది గోత్రకర్తలుగా యోసేపు కుమారులుగా కూడా ఇద్దరు కనబడుతుంటారు మనకి. కనుక ఆ వ్యత్యాసాన్ని మనం ఆలోచించాలి. ఓహో, గోత్రాల్లో వీళ్ళు ఉన్నారు, పిల్లలుగా వీళ్ళు ఉన్నారు అనేది మనం ఆలోచించాలి. కనుక ఆ సంఖ్య బట్టి తీసుకోవాలి. ఇక్కడ కూడా హనోకు ఏడో వాడు అన్నాడంటే అక్కడ ఎగ్జామ్ చేసేసాడు ఎవరిని? కయ్యను లేడు, హేబెలు చనిపోయాడు. కనుక షేతు తర్వాత ఆదాము గర్భాన్ని పుట్టిన వారసుడు, నెక్స్ట్ వారసుడు ఎవరు లైన్లో ఎవరున్నారు ఏమండి? షేతు. కనుక అక్కడ షేతు నుంచి లెక్క పెడితే హనోకు ఏడోవాడు. ఓకే.